బైబిల్ గ్రంథంలో ఏ పుస్తకంలోని ఏ మాట అయినా దేవుడు గ్రంథంలోనికి రాణించాడంటే పరిశుద్ధాత్మ ప్రమేయం లేకుండా అది జరగలేదు. పేతురు రాసిన పత్రికలో అంటాడు, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. మనుషులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అంటాడు. ఒకటి ఇరవై పేతురు పత్రిక చూస్తారా?
రెండు పేతురు మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అది రెండు పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఇరవై ఒకటి ఏలయనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్ఛను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మల ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. సో బైబిల్ గ్రంథంలో ప్రతి వచనము కీలకమే, ప్రతి అధ్యాయము ప్రాముఖ్యమే. అందుకే మొదట పుస్తకాలుగా, తర్వాత అధ్యాయాలుగా, తర్వాత వచనాలుగా భక్తులు విభజించడం జరిగింది. వచనాలుగా కూడా ఎందుకు విభజించారంటే ప్రతి వచనంలో కూడా దేవుని సమాచారం మనకు దొరుకుతుంది.